గాంధీనగర్ ఇరవై ఎనిమిదో డివిజన్లో ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎన్ కళ్యాణ మండపం నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ రాజానాయుడు తదితర కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. గాంధీనగర్ ఇరవై ఎనిమిదో డివిజన్లో ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎన్ కళ్యాణ మండపం నందు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ రాజానాయుడు తదితర కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఓటు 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 అక్క చెప్పు, చెల్లి చెప్పు, అన్న చెప్పు, తమ్ముడు చెప్పు, మళ్ళీ చెప్పు, ఇంకొకసారి. సరదాగా చెప్పాలంటే చంటి గారు లోకల్, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్. కాబట్టి మనకు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. వేల కోట్ల కోటీశ్వర్లకి ఎమ్మెల్యేలుగా ఓటేస్తే నెలకి ఒక్క రోజు వాళ్ళు ఉంటే ఆ రోజు కూడా నాతో కలిసినంత స్వేచ్ఛగా మీరు వాళ్ళు కలవాలంటే కలవలేరు, చాలా మందిని దాటుకొని పోవాలా. నేనైతే అలా కాదు, మీరు పిలిస్తే వచ్చే ఎమ్మెల్యేని. దీనన్నింటినీ కూడా ప్రజల్లో విస్తృతంగా పెద్ద ఎత్తున చర్చకు పెట్టి నాకు అండగా నిలవాలని, ఈ ముప్పై రోజుల పాటు మీరు నాకు మాట సహాయం చేస్తే ఐదేళ్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక కలలు నాకున్నాయి. ఎందుకంటే రాజకీయ నాయకుడు అంటే ఏదో అధికారి కార్యక్రమాలే కాదు, దీర్ఘకాలిక వ్యూహం ఉండాలా. ఆమంచర్లలో ఆమంచర్లలో ఐదు వందల ఎకరాల భూమి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పొంగూరు నారాయణ గారు, చంద్రబాబు గారు ఒక మంచి ఆలోచన చేసి అక్కడ ఒక పారిశ్రామిక వాడ పెట్టాలని యాభై ఎనిమిది కోట్లు డబ్బులు కట్టారు. రైతుల వద్ద పొలాలు కూడా తీసుకున్నారు, పొలాలు తీసుకున్నారు. ప్రభుత్వం మారింది. దానికోసం నాలుగేళ్లుగా మూడున్నరేళ్ళు ఆరాటపడ్డా. చెప్పారు జగన్ గారికి, ఇది ఎవరు స్టార్ట్ చేశారా ముఖ్యం కాదన్నా, ఎవరు పూర్తి చేశారా ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే దీనివల్ల ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎనిమిది నుంచి పదివేల మందికి ఉద్యోగాలు వస్తాయి. Ten, intermediate, degree, polytechnic, I T I, M B A, M C A ఏదైతే బీటెక్ ఇలాంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, రూరల్కి వేరే దారి లేదు, దయచేసి దీన్ని చేయండి అంటే చేయని పరిస్థితి. ఆశ్చర్యం ఏంటంటే దాంట్లో ఒక రూపాయి ప్రభుత్వం పెట్టబడలే, పెట్టాల్సిందంతా చంద్రబాబు గారు పెట్టేస్తున్నారు. కేవలం అనుమతి ఇచ్చేస్తే చాలు. మన దురదృష్టం ఒక ఆరు నెలల ముందు బాబు గారు పెట్టుంటే అనుమతులు కూడా వచ్చేస్తుండే. కానీ ఆ యొక్క ఎన్నికలు రావడం పెట్టలేకపోయిన పరిస్థితి. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు పైసా ఫైనాన్షియల్ బర్డన్ గవర్నమెంట్ మీద లేకున్నా కూడా ఎనిమిది నుంచి పదివేల మందికి మేలు చేసే కార్యక్రమమైనా కూడా పట్టించుకునే పరిస్థితి. అందుకే చంద్రబాబు గారికి లోకేష్ గారికి ఒక మాట చెప్పా, నేను చేరినప్పుడు చేరక ముందు కూడా కలిసినప్పుడు చెప్పా, ఇది నా పరిస్థితి అన్నప్పుడు వాళ్ళు నా మాటల్ని సానుకూలంగా స్వీకరించారు. స్వీకరించడమే కాదు, విఆర్ కళాశాల వద్ద నారా లోకేష్ గారు బహిరంగ సభలో వేణుగోపాల స్వామి గ్రౌండ్స్ లో చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆమంచర్ల పారిశ్రామిక వేళ పూర్తి చేస్తామని చెప్పని. ఇలాంటి కలలు, ఇలాంటి కోరికలు నాకు అనేకం ఉన్నాయి. ఒక్కటి ఆలోచన చేయండి అన్న, నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరానికి under ground drainage water works పదకొండు వందల కోట్లు, పదకొండు వందల కోట్లు. ఆ రోజు కేంద్రంలో వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. వెంకయ్యనాయుడు గారి సహాయ సహకారాలతో అటు చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు తెచ్చారు పదకొండు వందల కోట్లు. తొంభై తొమ్మిది శాతం పని పూర్తయింది. తొంభై తొమ్మిది శాతం, ఒక్క శాతం పని పూర్తి కాదు. దురదృష్టం, మా ఎలక్షన్లు వచ్చాయి, ఎలక్షన్లు అయిపోయింది, పనులు ఆపేసిన పరిస్థితి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పూర్తి చేస్తే దోమలు లేని నెల్లూరు నగరంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు ఇంకా చేయాల్సిందే లేదన్న, కనెక్షన్ ఇయటమే జస్ట్ వన్ పర్సెంట్ పని, ఓ ముప్పై కోట్లు కాదనుకుంటే మొత్తం అయిపోతుంది. అది కానీ పూర్తయితేనమ్మా దోమలు లేని నెల్లూరు నగరం, దోమలతో ఎంత బాధపడుతున్నామో మీరు చూశారు, దోమలు లేని నెల్లూరు నగరం వస్తుంది. రాజకీయ కార్యకర్తలే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉండే IT ఉద్యోగులు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉండే IT ఉద్యోగులు వీధుల్లోకి వచ్చి చంద్రబాబు గారికి సంఘీభావంగా వీధుల్లో పోరాటం చేశారంటే వాళ్ళ రుణం, వాళ్ళ విశ్వాసం ఆ విధంగా తీర్చుకున్నారు. రేపటి రోజు మీ అందరి ఆశీస్సులతో మీరు సైకిల్ గుర్తు కొట్టేసి ఓటు వేయించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేస్తే ఐదు సంవత్సరాల్లో, వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని, ప్రపంచంలో ఉండే అన్ని రాజధానులతో పోటీ పడే విధంగా మన రాజధాని. ఎందుకంటే రాజధాని లేని ఏ రాష్ట్రం అభివృద్ధి చెందదు. రాజధాని కావాలా, ఆ మంచి రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా. మీ అందరిలో అసహనం ఉంది, బాధ ఉంది, జగన్ గారిని గద్దె దించాలా అన్న కోరిక ఉంది. ఈ వేధింపులు, ఈ దౌర్జన్యాలు మీరందరూ కూడా చూస్తూ వచ్చారు. కానీ మీరందరూ ఇంట్లో ఉంటే ఇది సాధ్యం కాదు. మీరు ఓటు వేయాలా, ఓటింగ్కు రావాలా? మీరు ఓటింగ్ రావడమే కాకుండా పది మందిని ఓటు తీసుకురావాలా? అదే కాకుండా ఈ నెల రోజులు ప్రజల్లో ఎవరికి వాళ్ళు ఒక చర్చ పెట్టండి, ముఖ్యం. అందుకే అధికారంలో లేని వేళ కూడా నేను ఆనాడు అధికారంలో ఉండేవాళ్లతో ప్రజా సమస్యల విషయంలో చక్కటి సంబంధాలు పెట్టుకుని శక్తి వంచన లేకుండా చేశా. నాకెంత బాధ వేస్తుందంటే అధికారం లేనప్పుడే నేను అది ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉండేవాళ్ళతో కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అధికారంలోకి వచ్చిన తర్వాత అడుగు ముందుకు పడిన పరిస్థితి. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయగలిగితే, ఏదైతే నెల్లూరు నగరంలో under ground drainage, water works పూర్తి చేయగలిగితే, ఆమంచర్ల పారిశ్రామిక వాడ ఏర్పాటు చేయగలిగితే, బారాషహీద్ దర్గా, అదేవిధంగా ముస్లింల, దళితుల, గిరిజనుల గురుకుల పాఠశాల ఇరవై ఐదు కోట్లు చంద్రబాబు గారు శాంక్షన్ చేశారు. ఇరవై నాలుగు కోట్ల పని పూర్తి కూడా అయిపోయింది. వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఆపేశారు అక్కచెరువుపాడులో. ఈరోజు ఆటో నగర్లో ముస్లిం మైనార్టీ బిడ్డలు షెడ్లల్లో ఎండుతూ ఉన్నారు, వాళ్ళ చక్కటి విద్య అందే పరిస్థితి లేదు. ఇలాంటి కార్యక్రమాలు అనేక ఉన్నాయి. ఒక గణేష్ ఘాట్ కావచ్చు, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ఏదైతే నెల్లూరుకి ఒక మంచి విహార కేంద్రం, ఆధ్యాత్మిక కేంద్రం ఉండాలని గణేష్ ఘాట్, గణేష్ నిమజ్జనోత్సవాలు నభూతో నా భవిష్యత్తు అన్నట్టు గత సంవత్సరం ఏ విధంగా జరిపించారో మీకు తెలుసు. కాబట్టి ఎన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలను అమలు కావాలంటే మనకు అన్ని రకాల అండగా నేను ఒక్కడనే కాకుండా నాకు నారాయణ గారు తోడున్నారు. ఎందుకంటే పొంగూరు నారాయణ గారు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారి తర్వాత ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి. రేపటి రోజు పొంగూరు నారాయణ గారు అధికారులు చెప్పినా చంద్రబాబు గారు చెప్పినా ఒకటే. నేను దాని అవకాశంగా తీసుకుని వెంటబడి అటు చంద్రబాబు గారితో, లోకేష్ గారితో, పొంగూరు నారాయణ గారితో, వారందరి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి చూపిస్తామని తెలియజేస్తూ, ఈరోజు పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అభివృద్ధి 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 అంటున్నారు. అన్న డీకేడబ్ల్యూ కాలేజీ కాడి నుంచి డైకస్ రోడ్ దాకా ఆ రోడ్డు చూడండి అన్న, ఒక పక్కేమో హైట్, ఒక పక్కేమో డౌన్, మధ్యలో గుంట. అంతెందుకన్నా మన వేదాయపాలెం కాడి నుంచి మామూలు వాడు బొమ్మ దాకా ఆ రోడ్డు చూడండి అన్న. ఇవన్నీ కళ్ళ ముందు కనపడతా ఉంటే ఆ రోడ్ల మీద ప్రతిరోజు లక్షకు మంది ప్రయాణిస్తూ ఉంటే అవి పట్టించుకోకుండా అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం, ఎక్కడ అభివృద్ధి నాకైతే తెలియదు. అలా కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని, ఇవన్నీ తెలుగుదేశం కూటమి అధికారంతో సాకారం అవుతుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ.
పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లో మన తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, మీరందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా కనీసంలో కనీసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వంద నుంచి ఐదు వందల ఓట్ల దాకా ప్రభావితం చేయగలిగిన నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మనందరం కూడా కష్టపడి కష్టపడి పనిచేస్తే రూరల్లో భారీ మెజారిటీతో శ్రీధరన్ గెలవడం ఖాయం. మీరు ఆ విధంగా పనిచేయాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రావడం ఈ ఆంధ్ర ప్రజలందరూ కూడా చాలా అవసరం. అది అందరూ కూడా గుర్తించారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ఆ సీట్లో కూర్చోబెడదామా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, ఈ రాష్ట్రంలో పేద చదువుకున్న బిడ్డలు భవిష్యత్తు కోసం అందరూ కూడా బాగుపడతాయని ఎదురు చూస్తున్నాం.